ఇక atchutapuram ఎసెన్షియా ఫార్మా కంపెనీలోని పేలుడు ఘటనలో తీవ్ర గాయాల పాలైన క్షతగాత్రులను మాజీ సీఎం వైసీపీ చీఫ్ జగన్ పరామర్శించనున్నారు. అనకాపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శిస్తారు. జగన్ రాక సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి వివరాలు మనకు శ్రీధర్ అందిస్తారు.
atchutapuram సెజ్జలో ఉన్నటువంటి ఎసెన్సా కంపెనీలో భారీ పేలుడు సంబంధించినటువంటి క్షతగాత్రులను పరామర్శించడానికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు. ఈ నేపథ్యంలో అనకాపల్లిలో ఉన్నటువంటి ఏదైతే ఉషా ప్రైవేట్ హాస్పిటల్ ఉందో ఈ హాస్పిటల్కి బాధితులు ఎవరైతే ఉన్నారో పరామర్శించడానికి వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే సెక్యూరిటీకి సంబంధించిన పోలీసులు పూర్తి స్థాయిలో ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరోవైపు ఈ ఘటనకు సంబంధించినటువంటి ఏదైతే జరిగిందో నిన్నను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చి ఏదైతే మృతి చెందిన కుటుంబాలకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా చెక్కును కూడా ఇవ్వడం జరిగింది. మరోవైపు క్షతగాత్రులకు పూర్తిగా క్షతగాత్రులు ఏదైతే ఉన్నారో తీవ్ర గాయాలైనటువంటి వాళ్ళకి 50 లక్షలు, అలాగే స్వల్ప గాయాలైన వాళ్ళకి 25 లక్షల రూపాయలు చెక్కులను ఇప్పటికే అందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఉషా ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ ఉందో ఈ ప్రైవేట్ హాస్పిటల్లో క్షతగాత్రులు చికిత్స పొందుతున్నటువంటి క్షతగాత్రులు పరామర్శించడానికి వస్తున్న నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం హాస్పిటల్లో పరిధిలో పోలీసులు బాంబు స్క్వాడ్ అలాగే జాగిలాలతో క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి ఏదైతే 11:20 నిమిషాలకి ఈ హాస్పిటల్కి వచ్చి బాధితుల్ని పరామర్శిస్తున్న నేపథ్యంలో అన్ని చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రైవేట్ హాస్పిటల్ నుంచి వీడియో జర్నలిస్టు ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv.